Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రోహిణి భైరవ జోస్యుల గారు రాసిన ఎదురుచూపులు అనే కథ విందాం. లక్ష్మి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి నాలుగు రోజులైంది. రెండు రోజులకే వస్తానన్న లక్ష్మి మూడో రోజు ఎంత ఎదురు చూసినా రాలేదు. పోనీలే, కాస్త రెస్ట్ తీసుకుని వస్తుందిలే అనుకున్నాను. నాలుగు రోజులైనా రాలేదు. అబ్బా, తను లేకపోతే ఎంత కష్టం. అటు ఆఫీస్ పని, ఇటు ఇంటి పని. ఆఫీస్లో బాస్ ప్రాణం తోడేస్తున్నాడు. ఇంకా పని కాలేదా అంటూ టార్గెట్స్ పెడుతున్నాడు. ఇంట్లో పని కూడా చేసుకోలేక అలసిపోతున్నాను. అప్పుడు లక్ష్మి మీద కోపం నషాళానికి అంటుతుంది. రాకపోతే పో, నువ్వు లేకపోతే నాకేం జరగదా అనుకున్నాను. కానీ రెండు మూడు రోజులు పని చేసుకునేటప్పటికి ఒళ్ళు హూనం అయింది. అబ్బా, ఈ పనులు ఇంత కష్టమా అనిపించింది. అప్పుడే వారం గడిచింది. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ కూడా చేయదు. తనకు నాపై కోపం వచ్చిందా, అలిగిందా? ఏదో కోపంలో నాలుగు మాటలు అన్నాననుకో, ఈసారి తనకి నచ్చిన చీర కొనిచ్చి కోపం పోగొట్టాలి అనుకున్నాను. అంతలో అమ్మ దగ్గర నుంచి ఫోన్. హలో అన్నాను. లక్ష్మి ఇంకా రాలేదా అని అడిగింది. ఇంకా రాలేదమ్మా అన్నాను. ఎందుకు రాలేదు? అంత మంచి మనిషిని నువ్వే ఏదో అనుంటావు. మేము వచ్చినప్పుడు మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నది. మాతో ఒక్క పని చేయనీయకుండా మా పనులన్నీ తనే చేసేది. ఈసారి పండుగకు ఒక మంచి చీర కొని లక్ష్మిని సంతోషపెట్టు అంటూ ఫోన్ పెట్టేసింది. ఏం చెప్పను నా బాధ. ఇల్లంతా చిందర వందరగా ఉంది. ఎక్కడి బట్టలు అక్కడే, సర్దే ఓపిక కూడా లేదు. తనుంటే ఇలా ఉంటుందా? ఏమిటో, ఎప్పుడొస్తుందో. ఇంతలో డోర్ బెల్ మోగింది. అబ్బా, లక్ష్మి వచ్చినట్లుంది. వస్తూనే కోపంగా ఏమీ అనకూడదు అనుకుంటూ తలుపు తీశాను. ఎదురుగా పక్కింటావిడ రాధ. లక్ష్మి వచ్చిందా అని అడిగింది. లేదని నీరసంగా తలూపాను. ఆవిడ నా వైపు జాలిగా చూసి వెళ్ళిపోయింది. ఇంకో రెండు రోజులు గడిచాయి. ఆ రోజు పొద్దున్నే తలుపు బాదుతున్న చప్పుడుకి అలసటతో బాగా నిద్రపోతున్న నేను ఉలిక్కిపడి లేచాను. తలుపు తీసి చూడగా లక్ష్మి. ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాను. ఏ అన్నమ్మగారు అలా చూస్తున్నారు? ఇన్ని రోజులు పనికి రాలేదని కోపం వచ్చిందా? ఏం చెప్పనండి, మా అమ్మకు బాగా లేకపోతే ఆసుపత్రిలో చేర్చామండి, ఇప్పుడు బాగుందిలేండి అంటూ లోపలికి వస్తుంది పని మనిషి లక్ష్మి. నా కోపం నషాళానికి అంటింది. మరి ఫోన్ చేయడానికి ఏమొచ్చింది? నేను ఫోన్ చేస్తే కూడా తీవే అంటూ కోపంతో ఊగిపోయాను. అయ్యో అమ్మగారు, నా ఫోన్ చెడిపోయిందండి అన్నది. అది నిజమో అబద్ధమో కూడా తెలీదు. సరే పద, పంచేతు కాని అన్నాను. తను వస్తే పనిలోంచి తీసేయాలనే నిర్ణయం ఇప్పుడు మారిపోయింది.
ఇన్ని రోజులు తను లేనప్పుడు చేసుకున్న పనితో ఒళ్ళు హూనమైపోయింది. అమ్మో, ఇప్పుడు ఇది మానేస్తే కొత్తగా పని మనిషి దొరకడం ఎంత కష్టం అని మనసులో అనుకున్నాను. నా మనసులో అనుకున్నది లక్ష్మికి తెలిసినట్లుంది. అమ్మగారు, మీరు మరో ఐదు వందలు జీతం పెంచితే కానీ నేను పని చేయనండి అంటూ అక్కడే నిలబడింది. బిత్తరపోవడం నా వంతైంది. అదేమిటి, ఈ పది రోజుల జీతం కట్ చేద్దామా అని నేను అనుకుంటుంటే ఇదేమో జీతం పెంచితే కానీ లోపలికి రానని స్ట్రైక్ చేస్తుంది. జీతం పెంచి ఆరు నెలలేగా అయింది అన్నాను. అమ్మగారు, అన్ని రేట్లు పెరిగిపోయాయండి, మీ ఇష్టం, తొందరగా చెప్పండి. మీ పక్కింటి రాధమ్మ గారు, మీనా గారు నన్ను పనిలోకి రమ్మంటున్నారు, అక్కడికి వెళ్ళిపోతాను, వాళ్ళు మీకంటే ఎక్కువ ఇస్తామన్నారు అన్నది. ఓ సిబ్బడవా, మా ఆఫీస్లో బండ చాకరీ చేయించుకుంటూ కూడా మా బాస్ సంవత్సరం నుంచి రూపాయి కూడా పెంచలేదు మనసులో అనుకున్నాను. మీ ఇష్టం మేడం, మీకు నచ్చకపోతే ఉద్యోగం మానేయండి, అంతేకాని జీతాలు పెంచమంటే మాత్రం మా వల్ల కాదు అని తెగేసి చెప్తున్నాడు మా బాస్. ఏమైనా మీకున్న డిమాండ్ ఎవరికీ లేదు, ఇంత చదువుకున్నా మేము ఆఫీసర్ల దగ్గర నోరు మూసుకొని పనిచేస్తున్నాం అనుకున్నాను. మరీ ఐదు వందలంటే ఎలా, ఇంకో రెండు వందలు ఇస్తా అంతే అని బ్రతిమాలినట్లుగా అడిగాను. అటగా గాని మూడు వందలు ఎక్కువ చేయండి, కానీ రెండు నెలల తర్వాత మాత్రం ఐదు వందలు ఎక్కువ చేసి ఇవ్వాల్సిందే అన్నది కుండ బద్దలు కొట్టినట్లు. ఏం చేస్తాను, సరే పద పనిలోకి అంటుంటే అది విజయ గర్వంతో లోపలికి అడుగుపెట్టింది గిన్నెలు కడగటానికి. ఇదండి ఎదురు చూపులు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.